నేనే నీకు జామీన్ ఇచ్చాను అసలు మీకు ఏమని చేశాను సార్ అయ్యా సారీ అంటే సారీ అంటే అసలు సార్ సారీ చెప్తే సరిపోతుందా సారీ చెప్పి మీ పాటికి మీరు వెళ్ళిపోతారు తర్వాత నా పరిస్థితి ఏంటి ఖరీదైన కెమెరా పగిలిపోయింది అందులో ఫోటోలు కూడా పోయి గ్యారంటీగా నా ఉద్యోగం ఫట్టు అసలు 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 ఇప్పుడు నేను ఎలా బతకాలి సార్ నేను నీకు ఉద్యోగం వేస్తాను కదా వేయించడానికి ఏదైనా టీకానా కానా ఉద్యోగం సార్ ఉద్యోగం ఫుడ్ నీకు సిరియాడ్స్ తెలుసు కదా అందులో నీకు పని దొరకడం అంత తేలిక కాదు అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్ బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత వేస్తున్నాడు అండి ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా సిరియాడ్స్ ఎండి నేనేనాయా ఆహా అయ్యి బాబోయ్ ఏమండే మీ ఆయనకి ఏటకాలం కాస్త ఎక్కువే సీరియాట్స్ ఎండి అంట బాగా చూసుకోండి బాగా బాగా నేను చెప్తే నమ్మట్లేదు నువ్వే చెప్పాను వెళ్ళు నిజమేనండి నేను ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు ఉద్యోగం ఇవ్వడానికి కూడా ఎక్స్క్యూజ్ మీ అంతే కదయ్యా నీ విరిగిపోయిన కెమెరాకి కూడా డబ్బు నేను లే నెలకు పదిహేను వేలు జీతం ఏమో అలా పడకయ్యా చీప్గా నువ్వు ఊటీలో చూడాల్సినవన్నీ చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి ఓకేనా ఏంటి అలా చూస్తున్నావు డబ్బులు ఏమైనా కావాలా మరి సార్ ఒక్క రెండు అడుగులు వెనక్కిండి సార్ కొద్దిగా వెనక్కి లేండి సార్ కొద్దిగా ఆ చేతి సెలవు సార్ చెయ్యి అలా ఓకే స్మైల్ ప్లీజ్ బ్యూటిఫుల్ సార్ తప్పిపోయిన మా అమ్మ నాన్నగారి జ్ఞాపకం వస్తున్నారు సార్ పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రిలా కనిపిస్తున్నారు సార్ ఇంకా నయ్య పాత సినిమాలో రాజనాలా కనపడుంటే ఉతికి బాధేసేవాడు ఓకే అలాగే నయ్య అనుకో ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నావే పద్దాక పడిపోతాడంటే పద్దాక పడిపోతాడంటయ్యా పడి కొద్ది పడాలనిపిస్తుందండి పడి కొద్ది పడాలనిపిస్తుందండి పడి కొద్ది పడాలనిపిస్తుందండి

ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకమాడి ఆడి నన్ను టచ్ చేసాం ఫోటోలు తీస్తానని కట్టుకుదలు చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసాం అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నేను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని వద్దు ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పుకు అబద్ధం అంటే నాకు పరం అసహ్యం అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటివరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ లేదు కానీ ఇప్పుడు నా దృష్టిలో ఒక ఇడ్యట్ వి ఒక లయర్ వి ఒక జులై వివండి నేను చెప్పేది ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావడం బెటర్ ఏంట మాయా రాజే రాజే కనపడదేటి కిందడితే నా సెయ్యట్టుకుని పైకి లాగాలి గాని తన పట్టంతా అంతా బ్యాడ్ టైమ్ పదా నీకు నేను నాకు నువ్వు కలిసి హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ కేసులు ఏమైనా ఉన్నాయా ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది మొహం అంతా పచ్చడైపోయింది మొహం అంతా పచ్చడి అయిపోయిందంటే ఎవరైనా తింటున్న ఇడ్లీ ప్లేట్ మీద పడి ఆ పచ్చడి మొహానికి అంటుకుని ఉండొచ్చు పచ్చడి అంటే దొర్లి దొర్లి గీరుకుపోయి గుర్తుపట్టకుండా పోయిందని పచ్చడి అంటుకుందని కాదు పోనీ ఇంకేమైనా ఆనవాళ్ళు ఉన్నాయా ఆనవాళ్ళు అంటే ఆ మెళ్ళో కెమెరా ఒకటి ఉంది కెమెరా ఉందా సార్ అతని ఎక్కడ సమాచారం చేశారు సార్ గోస్ట్ స్పాట్ సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావు కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి దోషం లేదు నిజానికి మొదటిసారి నేను చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాలం మరణం చేద్దాం తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీ సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తోకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం పగబట్టుని వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాన్ని తీసుకురావాలి ముందా బుక్ నాకు భయం వేస్తుంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను నా కెమెరా రిపేర్ అయిందా ఆ మంచి రండి ఇద్దరు సొంబులైంది అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా మా నన్ను చూపించా బిల్లు దా పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి ఫోటోలుదే ఫోటోలా నా కెమెరా పగిలిపోయింది అందులో రీల్ దా పగిలిపోలేదు కదా అదుకుదా బిల్లు ఏందా ఫోటోలు ఎవరిచ్చారు సుబ్బు ఇచ్చాడు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం లేదా అన్నే ఉన్న దయమా భయపడ్డానికి దయ్యం కాదా బతికే ఉన్నాడా మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా మీరు తప్పమని పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా వెళ్తున్నాడు కదా ఈ పాడి రైల్వే స్టేషన్ గెలిపి ఉంటాడు జరికిన్ కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయ్యా అబ్బాయి చాలా మొహాటస్తుల్లాగా ఉన్నాడు ఏంటలానో అబ్బాయి లేదు అమ్మ చాలా బాగుంది ఈ ఇల్లు మీద కాదు పక్కింటి వాడదే సర్లే కానీ ఇంతకుముందు ఎక్కడుండేవాడువి ప్లాట్ఫామ్ మీద ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా అనయ్య

ఎంత మాట అన్నావనయ్య సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతం వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మాస్తాడు అనుకున్నావనయాడుకో అనయా అందుకే కారణ చెప్పాను ఊటీలో ఎన్ని పైల్స్ మీద సంతకాలు పెట్టావు చి నాకు అలాంటి అలవాట్లేవి లేవురా ఏవి లేకపోతేనే ఏదో ఉందని అనుమానపడతాం ఆవిడ పైగా ఇలాంటి లింకులు పెట్టుకుంటే అంతే రే జీవితంలో నాకు తెలిసి రెండే రెండు నిజాలు ఒకటి పుట్టడం రెండు సావటం మధ్యలో అంత అబద్ధమే ఇంత అబద్దంలో నిజాతీగా ఎలా బతకెళ్ళం ఒరే అలా చూడు ఆడు సిటీలో పెద్ద క్రిమినల్ లాయర్ ఆడు కోర్టు అయినా మిస్ అవుతాడు కానీ క్లబ్ మాత్రం మిస్ అవడం ఏంటంటే రిలాక్స్ అంటాడు వాళ్ళు ఆడు చూస్తే పెద్ద మహిళా మండల ప్రెసిడెంట్ అదేమో తేజ్ ఎక్కి మైకట్టు మా ఆయన శ్రీరామచంద్ర అని చెప్పి బలగుద్ది అద్దే మెల్లలో మంగళసూత్రాలు తీసుకు అలగద్దే ఇండియాలో ఎయిటీ పర్సెంట్ వీఐపీలు అంతా నైట్ నైన్ దాడితే వైను టెన్ దాటితే క్వీన్ ఇదేరా జీవితానికి మెయిన్ నన్ను ఫాలో అవరా చెప్పింది కదా నన్ను ఫాలో అవ్వని ఫాలో స్పెల్లింగ్ రాయిస్తా హాయ్ హీఈ్ మై ఫ్రెండ్ వివేక్ హాయ్ అబ్బా ఇవి హ్యాండ్ టు హ్యాండ్ టైప్ కదరా లిప్ టు లిప్ ఏంటలా చూస్తున్నారు మీ పశువు చాలా బాగుందండి ఏ నేను బాలేనా మీరు కూడా బాగా ఉన్నారు మీ పేరు సంధ్య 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 ఏంటి సంధ్య ఇల్లు కలకలాడిపోతుంది ఈ రోజు కోకులాష్టమి కృష్ణుడి పాదాలు వేస్తే ఆ చిన్ని కృష్ణుడు వస్తాడని మా ఫ్రెండ్ లక్ష్మి చెప్పింది ఓహో బాగుంది బాగుంది వచ్చే సంవత్సరం మన ఇంటికి చిన్ని కృష్ణుడు వస్తాడు కదండి తప్పకుండా వస్తాడురా ఏంటండి స్మెల్ కొత్తగా ఉంది మీరు వాడే సెంట్లో లేదే ఆ బహ ఆ అది సింగపూర్ నుంచి సెంటు బిజినెస్ చేసేడు మన ఆఫీస్ కు వచ్చాడు వద్ద కొద్దిగా సై సైన్ కొట్టాడు హ్యా బాగలేదు కదూ చాలా బాగుంది ఇక నుంచి ఈ సెంటే వాడండి ఆహ్ ఉండండి పాయసం తీసుకొస్తాను ఇదేంటి పెళ్ళంతా ఫస్ట్ టైం అబద్ధం చెప్పేశాను పెళ్ళాన్ని మోసం చేయొచ్చా అమ్మో చేయకూడదు చేయకూడదు అలాగని నిజం చెప్పేస్తే అయితే బాబాయ్ కంపెలు పోతాయి అయినా మనం అబద్ధాలు చెప్పింది తను బాధపడకుండా ఉండటం కోసమే కదా అయినా మనం సామిగా చెడ్డేం కాదు కృష్ణ హే కృష్ణ నేను నిజం చెప్పినప్పుడు అది ఎప్పుడు నమ్మలేదు ఒక్కసారి అబద్ధం చెప్పాను అది పాయసింది అత్తగెళ్ళిపోయింది ఆ సామిగాడే కరెక్ట్ ఏమో హే కృష్ణ నీ మాయలే మాయలు అబ్బాబాబా ఏ నేను ఊటి వదిలినా నీకు నాకు మంచి పోటీ వదల్లేదంటే ఇదర్ దేఖ ఏ హమారా భూమి హే ఇద్దరు తుమ్ నై అబ్ కుచే కుక్క ఇక్కడ ఉంది డబ్బా ఎలా వచ్చిందబ్బా బహుశా డబ్బా అలవాటు అయిపోయిందేమో సార్ ఇలా కాదు రండి పదండి వాళ్ళ అంత చూద్దాం పదండి తీసుకురా ఎవరేరా అయ్యో

చూడగానే కేక లేదా ఉందా నాకు అలాగే ఉంది ఒకసారి నా కోసం చచ్చిపోయారని బాధ తీయని బాధ నన్ను టచ్ చేసి నా మనసులో దూర అడ్రస్ లేకుండా పోయారని బాధ ఎక్కువై అంతకంటే ప్రేమ ఎక్కువై అంటే ఇది ప్రేమ చెంపదెబ్బ ప్రేమ చెప్పదబ్బ అయితే ఇటుకుంటుంది కొట్టుకుంటూ